ఎవరు ఎవరు కొట్టింది చూపి ఎవరు కొట్టింది ఎవరు ఎందుకు కొట్టారు పా చూపిద్ది పండి ఎవరు కొట్టారు కొట్టారా ఎవరు అది బాగుంటుంది చూపియండి దసీ దగ్గరలోసి వీడియో తీస్తా ఉన్నా అంటే వీడియో తీస్తా అని ఫోన్ తీస్తాను జేబు నుంచి ఇప్పటికేం చేస్తారు పరిస్థితులు అప్పటికి ఆడోళ్ళకి కొడుతున్నారు కొడుతున్నారు లాగుతున్నారు ఇట్లా పట్టుకుని మేడకు పట్టుకుని ఆడవాళ్ళకి అమ్ముట్లు కాడ కొత్త అంటే చెల్లు జేబు నుంచి నేను చెల్లు తీయక ముందే ఇద్దరు ఫారెస్ట్ వాళ్ళు కర్ర పట్టుకున్నా మీదకి వచ్చారు వస్తే నేను కొట్టేటట్టున్నారు అని భయపడి ఆడవిలు ఉడికినా సార్ తుపాలకి వెళ్ళి ఉడికేసి ఫోన్ లాక్కున్నారు అసలు ఎవ్వరికి వీడియో తీనియట్లేదు మా ప్రూఫ్ లేకుండా చేసాను ప్రూఫ్ లేకుండా చేసి మగవాళ్ళు ఒక్కరికి కూడా రానియకుండా చేసి ఆడే మొత్తం కొట్టారు ఆపరేషన్ పగారు ఎలాగైతే అయితుందో అలాగే చేస్తా మొత్తం ఇల్లులంతా లేకపాడేస్తా బుల్డోజర్ తెచ్చి మొత్తం ఇల్లు కూలు కొడతారు నాగరాజు నాగరాజు సార్ ఇల్లు పూలు కొడతా లారీ ఎక్కిసి అక్కడ సింతూరు బార్డర్ లో దింపుతాయి కదా అని ఇక్కడ వచ్చి అందరికి బెదిరించింది సార్ మగవాళ్ళని ఆడవాళ్ళు అక్కడ జేసీపీ దగ్గర ఉన్నారు మగవాళ్ళు ఇక్కడ ఉన్నారు భయంతో వెళ్ళలేదు కదా డైరెక్ట్ అయిన ఇక్కడ వచ్చి ఆపరేషన్ పగార్ ఎలాగైతే అవుతుందో అలాగే చేస్తానని వార్నింగ్ ఇస్తుంది